ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
హరి హరి రామ. శరణ శరణమాయమ్మ రాణి శంభావే రాణి శంభావే రాణి కర్ణజోడు మమ్ము గన్నా తల్లే గంగా భవానీ దేవి భవానీ.
శరణమాయమ్మ రాణి శంభవరాణి శంభవరాణి కరణోడువే కన్నా తల్లి గంగా భవాని దేవి భవాని.
ఇక మేలు మేలు మేలాయనమ్మ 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 మేలుగల్లగా యమలవాడ బాలాయనమ్మ పూల బందాయనమ్మ.
మేలు మేలు మేలాయనమ్మ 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 మేలుగల్లగా యములవాడ పాలాయనమ్మ పూల బందాయనమ్మ.
గంగాడ గౌరడ అక్క ఎల్లల్లో ఇదారక ఎల్లల్లో శివునికి వారిద్దరు సిన్ని మరదల్లో ముద్దు మరదల్లో.
గంగడ గౌరడ కయ్యలల్లో ఇద్దరక్క ఎల్లల్లో శివునికి వారిదారు సిన్ని మరదల్లో ముద్దు మరదల్లో.
అది గణాధిపతి ఆనందావరతి స్వామి గణాధిపతి.
హరి గణాధిపతి ఆనందమూర్తి స్వామి గణాధిపతి.
గణపతి గణపతి నీవే కదా, గౌరి కుమారము నీవే కదా.
గణపతి గణపతి నీవే కదా, గౌరి కుమారుడు నీవే కదా.
విఘ్నరాజా నీకు శరణు ఇప్పుడు ఏ దూబ్రము అయ్యా.
విఘ్నరాజా నీకు శరణు ఎప్పుడయ్యే ప్రభు అయ్యా.
తండ్రి సేద పూజలు కొన్న స్వామి గణపతి నీకు మొగదా అది గణాధిపతి.
గణాధిపతి ఆనందమూర్తి స్వామి గణాధిపతి.
అలలలలల నాయన
ఆయ్.
శివజ్యోతి కథ నాలుగు భాగాలుగా చెప్తున్నాము.
ఆ
ఇది చివరి భాగం. ఇది ఈ కథ చెప్పేవారు బొప్పనపల్లి రాజలింగు, బొప్పనపల్లి రాజకుమారు, బొప్పనపల్లి రాజమల్లు, బొప్పనపల్లి మల్లేశు, డోలు కడారి హరీషు, తాళం సల్లరామల్లు.
ఆ ఆ ఆ ఆ
నాలుగో భాగం ప్రారంభం.
శారదా కోదండరామా. మరి పూర్వకాలం లోపల చూడు శివజ్యోతి కథ మరి ఎట్లా ఉన్నది నా తల్లులారా. రామ రామనే రామ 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 రామ
రామ రామ
హరే రామ రామనే రామ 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 రామ.
అయ్యా రామ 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 రామ
ఇక రాజులంటిగా వేదామోయి రామ రామ.
రామ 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 రామ
ఇక మరి ఎట్లానున్నాదోయి రామ రామ.
మరి ఎట్లా ఉన్నదో రామ రామ
ఇక సుమందగిరి నగరమోయి రామ రామ.
సుమనగిరి నగరం రామ రామ
రాజవేలగా రాజోలమ్మ రామ రామ.
రామ.
రాజోలమ్మ రామ రామ.
అటువంటి కాలం లోపల మాయమ్మ
ఆ
సుమంతగిరి నగరం లోపల సుమంత మహారాజు నాడు సుభద్రదేవి వాళ్ళకన్నా బిడ్డ శివజ్యోతి ఏనాడు ఉన్నాదో. దేవజంగమయ్య ఎరవచ్చినాడు చూడు మరి బిడ్డ సుభద్రదేవి నీ భర్తను కోసి అన్నం వండి పెట్టవమ్మని చెప్పి ఏనాడు మాట్లాడినాడు. కన్న తల్లి సుభద్రదేవి చూడు భర్తను చూడకుండా తల్లి కరకర కరకర గొంతులు కోసి మాంసం ఏనాడు కోసింది అన్నం వండి పెడతా ఉన్నదా. తినవయ్యా జంగమయ్య నీవో ఆగో భర్తను కోసి ఏనాడు అన్నం పెట్టినా అయ్యా తినువని చెప్పి జంగమయ్య ఏనాడు మాట్లాడిందో. జంగమయ్య కళ్ళు కూసిండు. అరే బిడ్డ సుభద్రదేవి నీ భర్తను కోసి ఏనాడు అన్నం వండి పెట్టినవా? ఆ అంటే నా గంజు కాడికి వెళ్ళిపోయి జంగమయ్య ఏమంట ఉన్నాడు? గంజు లోపల గంట పెట్టి ఈనాడు గెలుకుతున్నాడు. ఓ మామ ఏనాడు బిడ్డ సుభద్రదేవి భర్తను కోసి అంటి పెట్టినావు కానీ ఇంట్లో ఒకటి ఒకటి అండలేదమ్మా. రుచుల్లా రుచియుడు తలకాయ రుచి మా గొప్పదంటారమ్మా. బామా సుభద్రదేవి నీ భర్త తల సిరసు ఏమైంది?
ఓయ్
అవి అండి పెట్టలేదా బిడ్డ?
ఓయ్
ఎందుకొరకు అండలేదమ్మా?
మరి అటువంటి అమ్మవారు సుభద్రదేవి ఏమంటూ ఉన్నది? అయ్యో దంగమయ్యా, నాకు బాధ కలిగినాడు భర్త ముఖం చూసి నేను బొట్టు పెట్టుకుంటున్నాను సేపు తలబండ దాచుకున్నానయ్యా. అయ్యా దంగమయ్యా, నా భర్త ఒక తలబండు దాచుకున్నానయ్యా నేను.
ఆ ఎందుకొరకు దాచుకున్నావమ్మా?
నాకు బాధ కలిగినాడు నా భర్త ముఖం చూసి బొట్టు పెట్టుకుంటానని చెప్పి దాచుకున్నా నేను.
ఆ ఇంట్లో కలిపి అండనందుకు ఒక శిక్షనమ్మా. నీ భర్త తలస ఏనాడు చూడు దాచిపెట్టుకున్నంటున్నావా? భర్త శిరసు తీసి ఏనాడు చూడు రోడ్లు పెట్టి రోకలి బండతోని ఏనాడు చూడు మరి దంచుకుంటానమ్మా. రోకలి పెట్టి ఏనాడు దంచుకుంటే చూడు మరి ఏనాడు మాంసం ముద్ద అయినాక నాకండి పెట్టవమ్మా.
మరి అటువంటి అమ్మవారు సుభద్రదేవికైనా జాలగుండ దల్లు అంటే ఉన్నది, గుండెలకు బిలువ అంటే ఉన్నది. ఓ నాదా సుమంత మహారాజా నాదా, నాకు బాధ కలిగినాడు నాదా, నీ ముఖం చూసి నాదా నీ బొట్టు పెట్టుకుంటున్నాను నాదా, తలబండు దాచుకున్నందుకు నాదా, తలబండు ఒక దంచి నాదా కూరండు పెట్టు అంటాడు నాదా. మరి అటువంటి అమ్మవారు సుభద్రదేవి తలబండ తీసింది, రోడ్డు లోపల పెట్టి రోకల బండతోని తలకాయ దంచి కూరండి పెట్టాలంటే అటువంటి సుభద్రదేవి అయినా
ఆ
నాద రావేమో నాదా, ఓ నాదా
ఓ నాదా
నీకంటే ఎక్కువనే ఓ నాదా, నాకు ఎవరున్నారయ్యా ఓ నాదా.
ఓ నాదా
ఎవరున్నారయ్యా ఓ నాదా,
ఓ నాదా సుమంత మహారాజ నాదా, నీ ముఖం చూసుకుంటా నాదా, తలకాయ నాదా రోడ్ల లోపల పెట్టి దంచి నాదా, కూరండి పెట్టమంటే నాదా, నాదా తలకాయ కూరలైనా ఓ నాదా
ఓ నాదా
ఓ నాదా,
నేనెట్లా అండవాలే ఓ నాదా.
ఓ నాదా.
మెడలోనే బతకవా మేలియ బంగారమా, తల మీద కొడుకో నాదన్న దాయితా నాదా ప్రాణేశ్వర. లంక అంత ఇంటి లోపల నాదా ఒంటరి దాన్ని చేసి నాదా వెళ్ళిపోతీవి నాదా, నా బాలుడు కుంకుమ బండబాలు ఎత్తివి నాదా, చేతుకున్న గాజులు నాదా చెరుబాలు ఎత్తివయ్యా.
ఆ
ఏ ఆడవాళ్ళకైనా నాదా నొట్టి కుంకుమ సెంపల పస అందం అంటారు నాదా, పుట్ట నల్లఊసలు నాదా భూమి పాలు చేసి నాదా నువ్వు వెళ్ళిపోతివాని నాదా. ఆడవిల్లా సుభద్రదేవి తల పండుదైనా రోడ్డు లోపల పెట్టి రోకలు బండబట్టి దంచింది అయ్యా తలకాయ కూరలైనా ఓ రామా కూర వండుతున్నదమ్మా ఓ రామా. అయ్యా ఆడవిల్ల సుభద్రదేవుడు భర్త తలబండు కూరండి కచ్చినాదా. అయ్యా జంగమయ్యా, నా భర్త ఒక తలపండు రోట్ల దంచి కూరండు కచ్చినావు తినవయ్యా నువ్విగా.
ఓ బిడ్డ సుభద్రదేవి, అరెరే జంగమ ఏమనుకున్నాడు? ఎవరైనా చూడు కట్టుకున్న భర్త ప్రాణం తీసింది, తలదాసుకుంటే చూడు తల కూడా దంచుకోండి తల దంచింది. బిడ్డ నీ భక్తి ఎంత మంచిగుంది బిడ్డ నీ మనసు లోపల అనుకొని నేను ఈ వల్ల ఈ రోజు పార్వతమ్మ కింద ఓడిపోతానా ఏమి? పార్వతమ్మ కింద ఓడిపోవద్దంటే వీళ్ళ భక్తి భావతం చూస్తాను దేవజంగం అయ్యా. అమ్మా నేను ఇటువంటి అన్నం నేను తినగాని ఏమిటే ఓ బామ శివజ్యోతి బామ, బామా శివజ్యోతి, నేను నీకు కావాలంటే నేను నీ భర్తను, నువ్వు నా భార్యవు. ఓ బామా శివజ్యోతి, ఎందుకంటే చూడు నా పుండ్లన్నీ చూడు, ఏనాడు చూడు ఈ రసపుండు ఏమో ఈడ కుడికాలు కూడా ఎడమకాల మండి ఉన్నది కదా,
ఆ ఆ
మొత్తం చూడమ్మ రక్తము శివునెత్తురు గారుతున్నదమ్మా, కండలు ఊసత్తున్నాయి కాబట్టి ఓ బామా శివజ్యోతి, నేను అన్నమాట తప్పనాని నా కొరకు బామను ఒక పని అయ్యవా నాదా.
ఆ
ఏనాడు చూడు శివదేవ జంగమయ్యా, ఏమి కోరుకుంటావో కోరుకమ్మా అని శివజ్యోతి అంటున్నదా.
ఆ ఆ
బామా శివజ్యోతి, నీ తల్లి ఉన్నది కదా సుభద్రదేవి, సుభద్రదేవి ప్రాణంతో ఉండంగా మీ సుభద్రదేవి యొక్క చర్మమైన చర్మము కోసి నా చర్మములు అతికెయ్యవమ్మా, కండలు కోసి నాకు కండలు అతికెయ్యవమ్మా, గట్లయిందనుకో నా ప్రాణం మంచిగా అవుతుందమ్మా, మన ఇద్దరము సుఖప్రాయంగా ఉండవచ్చునమ్మా. తల్లి ప్రాణము నువ్వు తీయవమ్మా ఓ బామా దైవమ రాఘవరామ.
రామ
రామ why Rama దైవామా ఓ దేవ రాఘవ రామ
అయ్యో తల్లి బాణము నువ్వు తీయవమ్మా దైవమా ఓ దేవ రాఘవరామ.
అమ్మ రాఘవ రామ
రాఘవ రామ why Rama దైవామా ఓ దేవ రాఘవ రామ
చర్మము నువ్వు వయ్యరాదా దైవమా ఓ దేవ రాఘవరామ.
రామ ఓ దేవ రాఘవ రామ.
రాఘవ రామ why Rama దైవామా ఓ దేవ రాఘవ రామ
అరే జాలుగుండే జల్లు అన్నదమ్మ దైవామ ఓ దేవ రాఘవ రామ.
జల్లు అన్నదమ్మా దైవమా ఓ దేవ రాఘవరామ.
రాఘవ రామ why Rama దైవామా ఓ దేవ రాఘవ రామ.
అయ్యాడు విల్లా శివజ్యోతినే అమ్మా.
మా
జాలుగుండ జల్లు వంట ఉన్నది శివజ్యోతికైనా.
ఈ
అయ్యయ్యో అటువంటి అరవై ఏళ్ళ పెద్ద మనిషి ఏమన్నాడంటే, నీ తల్లి ఒక తోలు తీసిన తోలు పైన అంటేసినట్టయితే, నీ తల్లి కండ కోసిన కండ పైన అంటేసినట్టయితే నా పాన మంచిగా అవుతుంది అన్నాడు. ఆడివిల్లా శివజ్యోతి తల్లి వద్దకు వచ్చింది. నా తల్లి సుభద్రదేవి, నీ తోలు కోసి నా భర్త ఒంటి పైన అతికేస్తే నా భర్త మంచిగా అవుతాడాట. నీ కండ కోసి జంగమయ్య ఒంటి పైన అతికేసినట్టయితే జంగమయ్య మంచిగా అవుతాడాట. అమ్మ వరవే అవ్వ సుభద్రాదేవి, రాత మీద మన్ను రాత మీద దుమ్ము, తోలికింది రాధ దొంగ రాధాలాయే, నీది ప్రాణమైనా నేను ఎట్లా తీస్తున్నా?
రవి మన్నో దుమ్మో రాధా అయే మైనా ఇతో
నా తల్లి సుభద్రదేవి నీ ప్రాణం ఎట్లా తీస్తునమ్మా? ఏ బిడ్డలైనా కానీ తల్లిదండ్రికి ప్రాణం మంచిగా లేకపోతే గా బిడ్డకి ఏర్పడి కాగానే తలపనక తాళవనక ఇల్లనక తాగనక చేతుల పది రూపాయలు లేకున్నా పది రూపాయలు సేప అడుక్కొని తల్లి వద్ద చేరవచ్చి తల కోసి పెయ్యి కోసి యా సాదుకుంటారవ్వా సాదుకుంటారవ్వా అవ్వ నన్ను అవ్వా నన్ను కన్నావానే నన్ను బండివే గుల్లగన్నవవ్వా బ్రహ్మతానం పోసి సాదుకున్నావవ్వా గుల్లడివే గుల్లగన్నవవ్వా గురుగా నూనంటే అవ్వా నన్ను సాదుకున్నవా అని అవ్వు.
మా అవా నా అనే
ఒక్క బిడ్డను చెప్పి అవ్వా ఓట్ల పెట్టి సాదుకున్నవా అని అవ్వా. ఇవల్ల ఈ రోజున నాయన ప్రాణం వెళ్ళి బాయే, నీ తోలు తీసి నీ కండకోసి నా భర్త దంగా ఒంటి పైన అతకై అంటున్నాడు అవ్వా. నేనేమో చేస్తున్నా అని గా బిడ్డ ఏడవంగా యా బిడ్డ రావే బిడ్డో బిడ్డ శివాజో
బిడో
శివ శివ జ్యోతి
నా బిడ్డ శివజ్యోతి, నా ప్రాణమైనా పర్వాలేదు బిడ్డ, నా కండగోసి నీ భర్త ఒంటి పైన అతికేయవమ్మా, నా తోలు తీసి జంగమయ్య ఒంటి పైన అతికేసినట్టయితే నీ భర్త మంచిగా అయితే మీరు భార్య భర్తలు కలిసిమెలిసి ఉండమని చెప్పి గాథల్ని మాట్లాడిందవ్వా. అయ్యా అడవిల్ల శివజ్యోతి ఓ దేవుడు,
దేవుడు
అడవిలో శివ జ్యోతి ఓ దేవుడు
అడవిల్ల శివజ్యోతి తల్లి కండ కోసింది, జంగమయ్య ఒంటి పైన అతికేసింది, తల్లి తోలు తీసింది, జంగమయ్య ఒంటి పైన అతికేసే వరకల్లా ఒక్కసారి బాణం పోతే ఎలాంటి బాధ ఉండదు, కానీ కొంచెం కొంచెం మాంసం కోస్తే ఎంతో బాధ ఉంటుంది, ఎంతో నొప్పి ఉంటుంది. తల్లి కండ కోసింది, తల్లి తోలు తీసింది, తల్లి ఒంటి పైన కండ లేకపాయ అస్థి పంజరం కండ్ల పడుతున్నది. అయ్యా సుభద్రాదేవినే అమ్మా,
మా
తల్లి ప్రాణం వెళ్ళిపోతా ఉన్నదో అయ్యలారా. మరి సుభద్రదేవి అయినా కానీ వీళ్ళ వెళ్ళగొట్టుకుని ప్రాణం వెళ్ళిపోయినాది. మరి అటువంటి శివజ్యోతి ఏమంటే ఉన్నది, అయ్యో జంగమయ్య నా తల్లి ప్రాణం వెళ్ళిపోయాను, నువ్వు అన్నం తినమని చెప్పి శివజ్యోతి మాట్లాడుతున్నది.
మరి శివదేవ జంగమయ్య కళ్ళ కూర్చున్నాడు. ఏమిటే బామ శివజ్యోతి, ఇప్పుడు అన్నం తినవంటే బామ, గటువంటి అన్నము మనం ఎందుకు తింటమే? ఆ అన్నం తినద్దని చెప్పి ఆ జంగమయ్య మనసు లోపల ఏమనుకుంటున్నాడు? కట్టుకున్న భార్య చూడు, కట్టుకున్న భర్త బాణము తీసింది, కన్న బిడ్డ చూడు కన్న తల్లి బాణము తీసినమ్మా. ఇలా భక్తి ఎంత మంచిగున్నదమ్మా. ఇవల్ల ఈ రోజు ఇలా భక్తి కూడా పోతా ఉంటే నేను భక్తి లోపల పరవశించబోతున్నా. టైం చూసుకుంటా ఇంకొక నెల బాకున్నది. మరి పార్వతమ్మ కింద నేను ఓడిపోతానా? ఓడిపోవద్దని చెప్పి ఏమిటే శివజ్యోతి, నా ప్రాణం మంచి కావాలంటే మరి ఇవల్ల ఈ రోజు లోపల మాదరుల ఇంటికి వెళ్ళిపోయి నేను కూర్చున్నంత గంప తీసుకొచ్చి గంప లోపల నన్ను కూర్చుండబెట్టి ఆగో తలపైన ఎత్తుకొని ఓ నంది మా నంది కంచి కామాక్షి మధుర మీనాక్షి జలమైన ధరంపూరి యములవాడ తిరుపతి తీరంగా తిరగవాలే.
ఆ
ఇటువంటి యాత్రలు చేస్తే ఆగో గట్ల వెళ్ళిపోతాం, నా రోగం మాంతమ్మ మన సుఖప్రాయంగా ఉండవచ్చు.
ఆ మరి ఇంత మాట మాట్లాడంగా శివజ్యోతి ఏమనుకున్నది, శంకర భగవంత నా తల్లి ప్రాణం వెళ్ళిపోయే, నా తండ్రి ప్రాణం వెళ్ళిపోయేనవ్వా,
ఆ
నన్ను చేసుకున్న భర్త అరవేళ్ళ పెద్ద మనిషి శివజంగమయ్య ఉన్నాడు. నా భర్త మంచి కావాలని చెప్పి శివజ్యోతి అయినా గాని మరి మాదరవాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. కొత్త కంప అల్లించుకొచ్చినది. గంప లోపల భర్తను కూకుండా పెట్టుకొని ఆడవిల్ల శివజ్యోతినైనా గాని దేవతల పూజ కంటే వెళ్ళిపోయి దేవుళ్ళ పూజలు చేస్తే నా భర్త మంచిగా అవుతాడా అని ఎట్లా పోతున్నది శివజ్యోతి. అరే చిన్న చిన్న మొగ్గల్లారా సిరిమల్లె జాజి చిన్నబోయి ఉన్నారమ్మా మరమల్లె జాజి.
సిరిమల్లె జాజి మరమల్లె జాజే
అరే ఆడవిల్ల శివజ్యోతి భర్తనెత్తుకున్నదమ్మా వెళ్ళిపోతా ఉన్నదట.
శివజ్యోతి ఉన్నారమ్మా ఉన్నదేమి
ఉల్లమల్లు దాటినది సిరిమల్లె జాజి ఊరేడ వాసినాదో మరమల్లె జాజి.
సిరిమల్లె జాజి వాసినదో మరమల్లె జాజే
అడవిలోన కన్నా తల్లి వెళ్ళిపోతా ఉన్నదాటో
తల్లి ఉన్నారమ్మా ఎండలోన
కొట్టేటి ఎండలోన మీద ఎండ కొట్టబట్టే కింద పాదం గాలబట్టే ధరణి భరణి మండినాదో సిరిమల్లె జాజి ధరణి భోగాలెల్లబట్టే మరమల్లె జాజి.
కొట్టవట్టే గలవట్టే మండినది జాజో మనమల్లే జాజే
అయ్యో మాఘమాస పెండాలైనా మర్రి మర్రి కొట్టబట్టే ఊగాది ఎండాలైనా ఊగాది ఎండాలైనా సిరిమల్లె జాజి ఉక్కుపాడారాలబట్టే మరమల్లె జాజి.
సిరిమల్లె జాజి తలవట్టే మరమల్లె జాజే
ఎర్రని ఎండల గుమ్మడి బండోలే గా భర్తనెత్తుకొని శివజ్యోతి అడవిలో బలెళ్ళిపోతూ ఉన్నదే అమ్మా. అయ్యా అట్లా కొంత దూరం ఆట
అయినా
వెళ్ళిపోతా ఉన్నారమ్మా. మరి గంప లోపల భర్తను కూకుండా పెట్టుకొని శివజ్యోతి అడవి లోపల పోతా ఉంటే ఆ గంప లోపల భగవంతుడి కళ్ళ చూసిండు ఏమంటూ ఉన్నాడైనా,
ఇక పోయేటి దేవుడైనా ఆ దేవా జంగామయ్యా
అయ్యా
చూసిండు జంగామయ్యా సిరిమల్లె జాజి ఏమనంటా ఉన్నాడమ్మా మరమల్లె జాజే.
సిరిమల్లె జాజి ఉన్నాడమ్మా మరమల్లె జాజి.
బామ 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 శివజ్యోతి బామ ఆగమమ్మ నీవు
ఓ
శివజ్యోతి బామా శివజ్యోతి, నా ప్రాణం ఉండాలని కోరుకుంటున్నావా, చనిపోవాలని కోరుకుంటున్నావా? ఎర్రని ఎండల గుమ్మడి పండల నన్ను ఎత్తుకొని పోతున్నావు.
ఆ
గంప కింద నీవున్నావమ్మా, గంప లోపల నేనున్నా. ఎండల వేడికి నా కండలు చూడు చెదిరిపోతున్నాయి, అవి రక్తాలు వెళ్తున్నాయి, శివుని తిరుగారుతున్నది. ఈ నొప్పులు భరించలేను, ఈ గంప దించవమ్మ కూర్చొని నాకు దూబలైతున్నాయి, నీళ్లు రేపవమ్మా, నీళ్ళ కంట వెళ్ళిపోవమ్మా.
ఆ అయ్యయ్యో నీళ్ళు లేకపోతే నా ప్రాణం వెళ్ళిపోతుందా అని చేసుకున్న భర్త మాట్లాడంగా
ఆ
కొట్టేటి ఎండలల్లో పెట్టేటి కాలు లోపల ఏడికెళ్ళిపోయి నీళ్లు పట్టుకురావన్నా అని.
ఆ
మరి బాయిల నీళ్ళు బాయిల ఎనికేటి యాళ్ళలోనా, సెర్లల నీళ్ళు సెర్లల ఎనికేటి యాళ్ళలోనా నేను ఏడికి పోవాలనమ్మా.
ఆ
శివజ్యోతి బాధపడితే ఉన్నదా? భగవంతా నా తల్లి చచ్చిపాయే, నా తండ్రి చచ్చిపాయే, నీళ్ళు లేకపోతే నా భర్త ప్రాణం పోతే నా భర్త ప్రాణమైనాక నేను ఉండి ఏమి అయ్యన్నా అని ఏడుకన్నా వెళ్ళిపోయి నా భర్తకు నీళ్ళు పట్టుకత్తనా అని అమ్మవారు శివజ్యోతి అడవి లోపల ఎట్లా పోతున్నది శివజ్యోతి బాల.
ఆ ఆ బలా
అరే గొలుగోలు మామిడి గోలు మామిడి ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి.
గొల మామిడి గుమ్మడి వదనాల మామిడి వదనాల మామిడి
అరే గోల మామిడి కింది పిల్లల వారు ఓలచ్చ గుమ్మడి వైలాల మామిడి ఓలచ్చ గుమ్మడి వైలాల మామిడి.
గొల్లల వారే గుమ్మడి వదనాల మామిడి వదనాల మామిడి
అడవిలా శివజ్యోతి పోతా ఉన్నాదా ఓలచ్చ గుమ్మడి వైలాల మామిడి ఓలచ్చ గుమ్మడి వైలాల మామిడి.
పోతా ఉన్నదా మామిడి మామిడి
అయ్య అడవి లోపల శివజ్యోతి దేవుడా
ఏ
బతుకు నీళ్ళు పట్టుకత్తనాని వెళ్ళిపోతా ఉన్నదా
ఉన్నదా. శివజ్యోతి వెళ్ళిపోవంగా దేవదంగమయ్య కళ్ళ కూసినాడమ్మా. మరి పార్వతమ్మ కింద ఓడిపోతే నేనెట్లా ఉండాలి? ఓడిపోకుండా ఉండాలంటే ఇంకో కొద్దిగా టైం ఉంది కదా, ఇప్పుడు శివజ్యోతి ఎడిపోదా? ఆగో శివజ్యోతి ఎంబడి ఆ దేవజంగమయ్యా రూపులు పోడా మారిండు దేవజంగమయ్యా శివుడు దేవజంగమయ్యా రుద్రవే కూడా అయ్యిండు శివజంగమయ్యా శివుడు శివజంగమయ్యా.
దేవారంగమయ్యా అయ్యా
రేఖలు బోడ వారిండు శివజంగమయ్యా అయ్యా దేవజంగమయ్యా.
అయ్యో అడిగల్లి జంగమా ఎడవతడమ్మా శివుడు ఎడవతడమ్మా శివజ్యోతి ఎంబడి ఎల్లిపోతాడమ్మా శివుడు ఎల్లిపోతాడమ్మా.
ఎడబోతాడమ్మా వెళ్ళిపోతాడమ్మా.
అయ్యా గడగడ శివజ్యోతి ఎంబాడి దాని పోతాడమ్మా, అయ్యా ఎల్లి పోతాడమ్మా.
మరి శివజ్యోతి ఎంబడి చూడు జంగమయ్య వెళ్ళిపోదామున్నాడు. రూపులు పడు మరి ఏనాడు గొల్లవని ఏసంగంటినమ్మా.
అరే
ఏ ఎవరమ్మా ఎవరు ఏది రాజా ఉన్నదా?
ఎవరమ్మా ఎవరు ఏది రాజా ఉన్నదా?
అడవిలో ఒకదానివి నీ ఉన్నవమ్మ, అడవిలో ఒకవాని నేనున్నానమ్మా. ఏ ఊరు ఏ రాజ్యం ఎందుకు ఏ రవతున్నావా?
అయ్యా అడవిల్ల శివజ్యోతి దేవుడా.
ఆ
మరి అటువంటి అమ్మవారు శివజ్యోతి ఏమంటే ఉన్నది, అయ్యయ్యో అడవి లోపల నా భర్తకు దూపైతే ఉన్న నీళ్ళకంట చేరవచ్చునని చెప్పి శివజ్యోతి మాట్లాడుతున్నది. మరి అటువంటి చూసినా జంగమయ్యేమనుకున్నాడు, శివజ్యోతి ఒక భక్తి చూస్తున్నాడు చెప్పి గొల్లయేసం మీద శివజ్యోతి గడ్డం వచ్చిండు. మరి భగవంతుడు చూసినా బోలా శంకరుడు జంగమయ్య రూపం మీద ఆ గొల్లయేసం మీద ఏమంటే ఉన్నాడు, బామా శివజ్యోతి బామా నిన్ను పెళ్లి చేసుకుంటున్నా అని.
ఆ ఆ
మరి పైవాడి పైవాడి చేరవస్తూ ఉంటే శివజ్యోతి ఏమన్నది, నాకు లగ్గమైంది, నాకు పెళ్ళైంది, నా భర్త ఉన్నాడు అయ్యా, అయ్యా పండే పంట పండవదు, కొట్టే వర్షం కొట్టబోదు.
ఆ ఆ ఆ
మరి అటువంటి చూసినా గొల్లాని రెండు కాళ్ళు మొక్కింది.
ఆ
అయినా అయినా లేదు భగవంతుడు శంకరుడు అరే ఇక్కడనే ఉంటే అటువంటి చూసినావా నా ప్రతి ఒక్క ధర్మం చెడిపోతుందా అని, అటువంటి శివజ్యోతి అడవిలో బలిపోతానా అని. అరే అజో దైవ మహారాజు నందాన, అజో దైవ మహారాజు నందాన ఎగవాడిరా ఉరుకుతున్నదా.
రాజనందన రాజనందన పోతా ఉన్నదా?
మరి అడవిలో శివజ్యోతి అడవి లోపల ఉరుకుతున్నది. భగవంతుడు శంకరుడైనా శివజ్యోతి వెనక ఉరుకుతున్నాడాట. శంకరునికైనా మోహం ఎక్కువ అయింది, శివజ్యోతితోటైనా ప్రేమ చెందాలని ఉరుకుతుంటే మరి శివజ్యోతితోనైనా కానీ శంకరుడు పాపం చేసినట్టయితే బ్రహ్మాండం బద్దలైపోతుందా అని వారు వెళ్ళిపోతూ ఉంటే ఎవరి కళ్ళ చూసింలా
ఒరే పరమశాల ఎవరున్నారా?
నారా
ఎవరున్నారా?
వవ్వర వస్తాది బై బల్లే బండోలే, ఏ వవ్వర వస్తాది బై
లేబంటోలే
చాలు బాయ్ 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 చాలు బాయ్.
బల్లే బండోలే బైకులేది ఎండికొండ పరమశాల పరమశాల లోపలైతేను అమ్మవారు పార్వతమ్మ పార్వతమ్మ ఓ కళ్ళ చూసేనా,
ఏ భారతమ్మర కళ్ళ యోజన,
చూసేనా
పార్వతమ్మ ఓ కళ్ళ చూసేనా.
ఏ భారతమ్మర కళ్ళ యోజన,
పార్వతమ్మ కళ్ళు చూసి ఏనా చూడు మరి అయ్యయ్యో నా భర్త చూడు శివజంగమయ్య చూడు మరి శివజ్యోతిని శైవర్త చూడు మరి బ్రహ్మాండం బద్దలైపోతాని ఆనాడు పార్వతమ్మ ఏనాడు గలగల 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 గజ్జల బండోలే.
ఏ
మరి భూలోక నగరము ఎరవద్దదా? భూలోక నగరము
నగరము
అడవిలా పార్వతి వెళ్ళిపోతుందా? అడవిలా పార్వతి
పార్వతి
శంకరుని వద్దకు వచ్చినదా, శంకరుని వద్దకు
శంకరుని వద్దకు వచ్చినాదా, శంకరుని వద్దకు
శంకరుని వద్దకు ఏనవచ్చి ఆ తల్లి యుడు పార్వతమ్మ శివజ్యోతి గడ్డము ఏనాడు యుడు శంకరుని మధ్యలో ఏనాడు నిల్చున్నదో. అయ్యా జంగమయ్యా, పార్వతమ్మ మధ్యలో ఏనాడు నిల్చున్నదో శివదేవ జంగమయ్య కళ్ళు చూసిండు. ఏ ముసల్లానా, యువతి కావచ్చంటే నేను ముసల్లానా ఎవరనుకుంటున్నావు? పార్వతమ్మను చూసిండు శివదేవ జంగమయ్యా. ఆగో మోహం అంతా దిగిపోయింది. పార్వతిని చూసిండు. ఏ బామా పార్వతమ్మ, అయ్యా నువ్వు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఈడికి పన్నెండు నెలల పొద్దు అవుతున్నది, నువ్వు వచ్చి టైం దాటిపోతుంది, శివజ్యోతి నెంబడి పడుతున్నావు, శివజ్యోతి చేయబడితే ఆగో నువ్వు ఓడిపోయినట్లే, ఈ బ్రహ్మాండం ఉన్నది. అయ్యా ఇప్పటికే నువ్వు చూసినవా? ఆగో నా భక్తురాలు చూడు శివజ్యోతి ఎంత మహాభక్తురాలో. ఈ బిడ్డ శివజ్యోతి భక్తురాలు కాదమ్మా, కన్న తల్లిదండ్రి యుడు మరి రాజ సుమంతరాజు అమ్మవారు సుభద్రదేవి వాళ్ళు గొప్ప భక్తురాలు అమ్మా. ఆగో బిడ్డనిచ్చి లగ్గం చేయమంటే లగ్గం చేసింది, కట్టుకున్న భర్త బాణం తీసింది, మరి ఏనాడు కన్నబిడ్డ తల్లి పానం తీసింది. వాళ్ళిద్దరు ప్రాణాలు వెళ్ళిపోయినాయి. శివజ్యోతి చెయ్యి అంటే నా ప్రతివాద ధర్మం చెడిపోద్దని నాకు చెయ్యలేదు, ఎంత గొప్ప భక్తురాలు ఉన్నారమ్మా అని ఆనాడు జంగమయ్యా ఆ పార్వతమ్మ కలిసి ఆ శివజ్యోతిని ఏమంటున్నారు? అయ్యయ్యో సుమంతరాజుని సుభద్రదేవిని ఆమె మల్లె తోటల శివ మల్లె తోటల చూడు మరి పూలు పోయమమ్మ నిసర్గలోకం ఏనాడు పంపిండో. ఈ శివజ్యోతినైనా బిడ్డ నువ్వు నన్ని రోజులు జీవితకాలం లోపల నా గుళ్ళు గోపురాలు ఎక్కడ అయితే ఉంటాయో గుళ్ళ గోపురాలల్లా జ్యోతివై వెలగవమ్మా, ఇక జ్యోతివై ఉండవమ్మా శివజ్యోతి. ఇక్కడికి శివజ్యోతి కథ సమాప్తము. ఈ కథ చెప్పిన వారు ప్రధాన కథకులు బొప్పనపల్లి రాజలింగు, సహాయకులు బొప్పనపల్లి రాజకుమారు, బొప్పనపల్లి రాజమల్లు, బొప్పనపల్లి మల్లేషు, డోలు వైద్యం అనగా కడారి హరీషు, తాళం అనగా సల్ల రాయమల్లు. నాలుగో భాగం ఇక్కడికి సమాప్తము. హారతి వారు మంగళారతి వారు గురుడు మల్లేసు నీకి హారతి వారు,
హారతి వారు మంగళ హారతి వారు కోరల మల్లయ్య నీకు హారతి వారు
ఇయ కోరెల్లి మల్లయ్య నీకు, ఇయ ఐలోని మల్లయ్య నీకు, ఇములాడ రాజన్న నీకు, ఇములాడ రాజన్న నీకు హారతి వారు మంగళారతి వారు తిరుపతి కన్న నీకు ఆరతి వారో.
హారతి వారు నీకు హారతి వారు హారతి వారు హారతి వారు. ఆరతి వారు మంగళ ఆరతి వారు తిరుపతి నీకు ఆరతి వారు.
ఇయ్య గట్టు మల్లయ్య నీకు, ఇయ్య ముజ్జిగ మల్లయ్య నీకు, సమ్మవ సారవ్వ నీకు హారతి వారు మంగళారతి వారు, రేణుక ఎల్లమ్మ నీకు హారతి వారు.
ఆరతి వారు ఆరతి వారు ఆరతి వారు ఆరతి వారు మంగళ ఆరతి వారు రేణుకయ్యలమ్మ నీకు ఆరతి వారు.
జై బోలో శ్రీ మల్లికార్జున స్వాముల వార్లకే.
జయ.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.